అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మార్చి 1వ తారీఖున పడబోయే పెన్షన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లపై గట్టిగానే ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ విషయంలో లోతైన వెరిఫికేషన్ కూడా చేస్తుంది. ఇక ఇప్పటికే 2 లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించగా మరో 2 లక్షల పేర్లను తొలగించేందుకు సిద్ధమవుతుందని సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తున్న పథకాల్లో ఒకటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. ఇక దీని ద్వారా ప్రతి నెల దాదాపు 26 రకాల కేటగిరీల వారు పెన్షన్ పొందుతున్నారు. వీరిలో ముసలివారు, దివ్యాంగులు, వితంతువులు, మత్స్యకారులు ఇలా చాలామంది ఉన్నారు. అయితే గత డిసెంబర్ నుంచి ప్రభుత్వం అనర్హుల పేర్లను జాబితా నుంచి తొలగిస్తుంది. ఇప్పటికే 2 లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించగా మరో 2 లక్షల పేర్లను తొలగించేందుకు సిద్ధమవుతుందని సమాచారం. ఇక దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ పారదర్శకంగా జరుగుతోంది అని ఏపీ రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆయన ప్రకారం ఏపీలో దాదాపు 8 లక్షల మంది దివ్యాంగులు పెన్షన్లు తీసుకుంటున్నారు. ఇక వీరిలో కొద్దిపాటి వైకల్యం ఉన్నవారు నెలకు 6,000 చొప్పున తీసుకుంటుంటే, పూర్తి వైకల్యం ఉండి ఉద్యోగం పని చేయలేని స్థితిలో ఉన్నవారు నెలకు 15,000 చొప్పున తీసుకుంటున్నారు. అయితే వీరిలో అనర్హులు ఎంతమంది ఉన్నారు అనేది ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఇక డిసెంబర్ నుంచి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటి వరకు 1.20 లక్షల మంది దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ అయితే పూర్తయినట్లు మంత్రి చెప్పారు. ఇంకా 6,80,000 మందికి వెరిఫికేషన్ జరగాల్సి ఉంది. అయితే ఇక్కడ కీలక విషయం అయితే ఉంది. జనవరి నుంచి ప్రతి నెల ప్రభుత్వం దాదాపు 1,00,000 మంది లబ్ధిదారుల పేర్లను అర్హుల జాబితా నుంచి తొలగిస్తుంది. ఇందులో అనర్హులైన దివ్యాంగులతో పాటు ఇతర అనర్హులైన పెన్షన్దారుల పేర్లను కూడా తొలగిస్తున్నారు అనుకోవచ్చు. ఇక జనవరి, ఫిబ్రవరి కలిపి దాదాపు 2 లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించారు. దాంతో గత వైసీపీ హయాంలో 64 లక్షల మందిగా ఉండే లబ్ధిదారుల సంఖ్య ఇప్పుడు 62 లక్షలకు తగ్గిపోయింది. ఇక ఫిబ్రవరిలో లబ్ధిదారుల సంఖ్యను ప్రభుత్వం 63,59,907గా చూపించినా ఇచ్చింది మాత్రం 62,43,844 మందికే. అంటే ఫిబ్రవరిలో 1,16,063 పెన్షన్లు ఇవ్వలేదు అన్నది స్పష్టం. అందుకు కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ప్రభుత్వం మాత్రం అనర్హులకు పెన్షన్లు ఇవ్వట్లేదు అనేందుకు ఇదే నిదర్శనం. ఇక డిసెంబర్ నుంచి లెక్కల్లోకి తీసుకుంటే ఇప్పటికే 2 లక్షల మంది పేర్లను తొలగించారు. కాబట్టి మార్చి 31లోగా మరో 2 లక్షల మందికి పైగా పేర్లను తొలగించే అవకాశాలు కల్పిస్తున్నాయి. ఇక ఈసారి మార్చి 1 శనివారం అయితే వస్తుంది. అందువల్ల 1వ తేదీనే పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నానికే మొత్తం కార్యక్రమం పూర్తయ్యేలా ప్రభుత్వం ప్లాన్ చేసే అవకాశాలు ఉంటాయి. మరి ఈసారి జాబితాలో ఎంతమంది పేర్లను తొలగిస్తారో, ఎంతమందికి పెన్షన్ కట్ అవుతుందో చూడాలి. మొత్తంగా అనర్హులకు మాత్రం పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదని ప్రభుత్వం బలంగా డిసైడ్ అవ్వటం వల్లే వెరిఫికేషన్ ప్రక్రియ ఇంత ఖచ్చితత్వంలో జరుగుతుందని అనుకోవచ్చు.